సూర్యునికి నలుగురు భార్యలు, చట్టం ప్రకారం నేరం, బహుభార్యత్వం హిందూ సమాజంలో కూడా పనికిరాదు. వాళ్ళు భార్యలు కాదు, మీరు ఆలోచిస్తే తెలుస్తుంది. పద్మిని ఛాయోషా సమేత శ్రీ సూర్యనారాయణ ఎవరి పద్మిని, ఎవరి ఛాయ, ఎవరి ఉష? సంజ్ఞ అంటే మేలుకొలుపు, అందరినీ మేలుకొలపడం ఆయనకి భార్యగా చెప్పారు. అందరినీ మేలుకొలిపేది పద్మిని. సూర్యకిరణాలు పడగానే పద్మం వికసిస్తుంది. అలాగే మన జీవితాలు కూడా మన కుటుంబ సభ్యులు మన వల్ల వికసించాలి. ఛాయ సూర్యుని కారణంగానే నీడ ఏర్పడుతుంది. అలాగే భార్య భర్తను నీడలాగే అనుసరించాలి. ఉష సూర్యకిరణాలు పడగానే ఉష అంటే మంచు కరిగిపోతుంది. ఇప్పుడు శిష్య ఋతువులో బాగా తెల్లారకట్ట చూడండి మీరు, ఆ మంచు అంతా సూర్యకిరణాలు పడగానే కరిగిపోతుంది. భర్త కనిపించగానే భార్య హృదయం కరగాలది పతివ్రత ధర్మం. అందుకని ఈ నాలుగు భార్యల్లో ఉండే లక్షణాలు కాబట్టి మన సంప్రదాయంలో సంజ్ఞ, పద్మిని, ఛాయ, ఉష నలుగురు ఆయన భార్యలు. అంతేగాని ఈ నలుగురిని పెట్టి క్యాటరింగ్ పెట్టి కళ్యాణ మండపంలో పెళ్లి చేసుకున్నాడు కాదు సూర్యనారాయణమూర్తి. ఈ గోళాలు, వీటి వెనకాల వీటి భార్యలు, చంద్రుడు భార్యలు, నక్షత్రాలు అర్థం చేసుకోవాలి దాన్ని.